జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. వర్ధిల్లాలి పవర్లూమ్ కార్మికుల పోరాటాలు, వర్ధిల్లాలి పవర్లూమ్ కార్మికుల పోరాటాలు. పోరాటం పవర్లూమ్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. పోరాడదాం పవర్లూమ్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు. పోరాడదాం పవర్లూమ్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు. మిత్రులారా, సిరిసిల్లలోని ఏఐటియుసి అనుబంధ చేనేత పవర్లూమ్ కార్మిక సంఘం నాలుగవ మహాసభలు తేదీ 16, 17 తేదీలలో అంబాభవాని ఫంక్షన్ హాల్లో నిర్వహించుకోవడానికి నిర్ణయం జరిగింది. మరి ఈ మహాసభలకు సంబంధించిన కరపత్రాన్ని ఈరోజు ఏఐటియుసి కార్మిక భవనంలో విడుదల చేసుకోవడం జరుగుతుంది. మిత్రులారా, ప్రజలారా, పవర్లూమ్ కార్మిక సోదరులారా, ఏఐటియుసి అనుబంధ లాల్ బహుట చేనేత పవర్లూమ్ కార్మిక సంఘం గత కొద్ది సంవత్సరాలుగా, దాదాపు 30 నుండి 35 సంవత్సరాలుగా సిరిసిల్లాలోని చేనేత పరిశ్రమ పరిణామ క్రమంలో పవర్లూమ్గా ఏర్పడిన నాటి నుండి కూడా ఈనాటి వరకు కూడా నిజాయితీగా, నిక్కచ్చిగా పవర్లూమ్ కార్మికుల ఆసాముల సమస్యలపై నిరంతరము పోరాటాలు కొనసాగిస్తూ ఉంది. అప్పుడు గతంలో అనేక మంది ఆకలి చావులు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు ఆ ఆకలి చావుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా పోరాటాలు మొదలుకొని ఈనాటి వరకు కూడా కార్మికులకు ఉపాధి దొరకాలి, ఉపాధికి సంబంధించిన వేతనాలు రావాలని, అదే క్రమంలో పవర్లూమ్ పరిశ్రమలో ఏర్పడిన అనేక సంక్షోభాల పరిష్కారం కోసము నిత్యము కృషి చేస్తూ ఉన్న సంగతి ఇక్కడి ప్రజలందరికీ కూడా తెలుసు. ఇదే క్రమంలో ఈ మధ్య కాలంలో గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు, ప్రస్తుత ప్రభుత్వం కార్మికుల పట్ల వహిస్తున్న నిర్లక్ష్య వైఖరికి నిరసనగా అనేక పోరాటాలు, ఆందోళన చేసి మళ్ళీ మనము ఇందిరమ్మల చీరల పేరిట తీసుకొచ్చుకోవడం జరిగింది. కానీ పవర్లూమ్ పరిశ్రమకు తలలాంటి విద్యుత్ సంక్షోభం ఇప్పటికీ పవర్లూమ్ పరిశ్రమలో ఉన్నది. ఈ విద్యుత్ సమస్య పరిష్కారం కొరకు కూడా లాల్ బహుట పవర్లూమ్ కార్మిక సంఘం నిరంతరం పోరాటాలు చేస్తూ ఉంది. ఈ క్రమంలో జరుగుతున్న నాలుగవ మహాసభలకు పట్టణంలోని అన్ని రంగాల వారు కూడా అతోధిక ఆర్థిక సహాయం చేసి పవర్లూమ్ కార్మిక సంఘం మహాసభల విజయవంతం కోసం కార్మికులు, ఆసాములు, యజమానాలు కూడా కలిసి వచ్చి ఈ మహాసభలను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పవర్లూమ్ పరిశ్రమ అనుబంధ సంఘాలకు అట్లాగే పట్టణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ముందు మగవాళ్ళు పెట్టండి, తర్వాత స్త్రీలు పెట్టండి. పైన నీళ్లు ప్రోక్షించండి.
రెండు పట్టుకోండి, మామిడాకు రెండు పట్టుకోండి.
ఉషతీరివ మాతరః తస్మాదంగమామవో యస్య క్షయాయ జిన్వద.
ఆపోజనేదాచనః.
శ్రీ మహాహరిద్రాగణాధిపతయే నమర్పయామి.
స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఆ వస్త్రం ఉంటే
నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే గణపతయే నమః.
స్వాహ. ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః. గణపతయే నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం గం గణపతయే స్వాహ.
గణపతయే నమః.
ఓం శ్రీ వరసిద్ధి వినాయక భగవానికి లక్ష్మీ గణపతి భగవాన్.
జై.
వెంకటేశ్వర పంతులు.
హలో, ఇప్పుడు ఏ సంకల్పం అయితే చేసుకున్నామో వరసిద్ధి వినాయక స్వామి వారి.